హాయ్ హలో, ఇక్కడ కొత్తపేట మార్కెట్ బ్యాక్ సైడ్ ఇక్కడ టెంపుల్ కడుతున్నారు చూడండి. దసరా ముందు ఏమి టెంపుల్ కడతారో మీకు ఐడియా ఉండొచ్చు. అదే టెంపుల్ కడుతున్నారు. ఇక్కడ చాలా బాగుంటది. చాలా డిజైన్గా డెకరేషన్ చాలా చేస్తారు చూడండి. ఎప్పుడు మొదలు పెట్టారు, ఒక వారం రోజుల ముందు మొదలు పెట్టారు చూడండి ఫ్రెండ్స్. ఒక 50%, ఒక 25% అయింది. ఇంకా 75% కావాలి చూడండి ఫ్రెండ్స్. దుర్గమాతని ఇక్కడ నిలబెడతారు చూడండి ఫ్రెండ్స్. ముందర గోపురం అది చాలా బాగుంది కదా. అబ్బా ఏతోలకు నా బాగుంది కదా. ముందర డిజైన్ ఎలా ఉంది, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూడండి చాలా ముందల గుడిలాగా పెద్ద గుడిలాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇంకా లోపల కాలేదు, పెండింగ్ అట్లానే ఉంది, అది చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. ఎంత క్రిటికల్, ఎంత డిసిషన్ ఎంత వేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. అబ్బాబ్బాబ్బా నేను ఎట్లా చేస్తారో నేను చూస్తున్నా. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్, నాకు అర్థం నచ్చింది. మీకు ఎలా కనిపిస్తుందో చూడండి. పెండింగ్ ఎలా ఇంకా పడిందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా చూడండి, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందర గోపురం అయింది, లోపల ఇంకా కాలేదు చూడండి ఎలా కడుతున్నారో. అన్నలకు నా నమస్కారాలు. చాలా చాలా బాగా కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. దుర్గమాత అంటే నేను చూస్తున్న ఈ కొత్తపేటలో ఒక 3-4 ఇయర్ బ్యాక్ ప్రతి దసరా ముందు ప్రతిసారి అతను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఎలా ఉంది, చాలా బాగుంది, నాకు నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. లోపల పెండింగ్ అట్టనే ఉంది, బయట అయింది చూడండి ఫ్రెండ్స్. ఒక బయట ఒక 70% అయింది, లోపల అట్టనే 25% ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆ గుడి కొరకు చాలామంది వేచి దాని కొరకు అందరూ రెడీగా చేసుకొని అందరూ దుర్గామాతను నిలబెట్టడానికి చాలా ప్రయత్నించారు. ఇక్కడ ఈ ఏరియాలో ఇదే నేను అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఈ ఏరియాలో ఇదే చాలా బాగుంటుంది గుడిలాగా. చూడండి ఫ్రెండ్స్, ఆ గుడిలాగా ఎట్లా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఆ చెట్లకు ఆ లైటింగ్ ఆ ఫోకస్ ఎలా ఉంది ఫ్రెండ్స్. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Dj paramesh. నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ పెండింగ్ జై దుర్గమాతను ఎలా ఉంచుతారో చూడండి ఫ్రెండ్స్. ఇలా గోపురంలో చాలా బాగా కడుతున్నారు చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఇలా మీ ఏరియాలో ఎప్పుడైనా ఎక్కడైనా కడుతున్నారా ఫ్రెండ్స్? కడుతున్నా కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇక్కడ తెలుస్తున్నారు సరౌండింగ్లో కొత్తపేట మార్కెట్ బ్యాక్ సైడ్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మన లోపల కూడా ఒక 50% అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా పెండింగ్లో ఉంది. ఇంకా 5 డేస్ ఉంది కాబట్టి దసరా పెద్దల ముందు పెడతారు చూడండి ఫ్రెండ్స్. దుర్గమాతను ఎలా ఉంది? నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మనం వినాయక చవితి ముందుగా ప్లానింగ్ ఎలా చేస్తామో ఇక్కడ దుర్గమాతను నిలబెట్టడానికి వాళ్ళు కూడా అంత ప్లానింగ్ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్. లోపల ఎంత చాలా బాగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. దుర్గమాతను అక్కడ అట్లా అటు చివర్లో ఉంది చూడ, చర్చి పెట్టినారు చూడండి ఫ్రెండ్స్. అబ్బా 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 అబ్బా, యా డిక్టేషన్ చూస్తాను నాకు కళ్ళ సంబూరం సంతోషం అవుతుంది ఫ్రెండ్స్. అంటే ఇప్పుడే ఇలా ఉందంటే ఇప్పుడు దుర్గమాతను నిలబెట్టినాక ఎంత కాడా వస్తుందో ఎంత కళ వస్తుందో చూడండి ఫ్రెండ్స్. ఆ డిసిషన్, ఆ ప్లానింగు, ఆ ఇంజనీరింగ్ ప్లానింగ్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. అబ్బా ఇంజనీరింగ్ ప్లానింగ్ లేకుంటే మన వాళ్ళ ప్లానింగ్ చెప్పలేము, కానీ చాలా చాలా బెటర్ అండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అబ్బా అబ్బా ఆర్కిటెక్చర్ లైటింగ్ ఫోకస్ చూడండి ఫ్రెండ్స్. ముందల ఏ రోడ్డు మీద చూడండి ఫ్రెండ్స్, ఎంత డిజైన్గా చూస్తున్నారు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హలో, నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇక్కడ దుర్గమాతను పెడుతున్నారు చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, దుర్గామాత చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ఆ విగ్రహము, ఆ లైటింగ్ ఫోకస్ అంతా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. నాకు నచ్చింది ఫ్రెండ్స్. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అబ్బా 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 అబ్బా, ఆ దేవుని మహిమ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూస్తుంటే ఆకలి చచ్చిపోతుంది ఫ్రెండ్స్. మనకు ఆ డిస్టేషను కూలింగు అంతా ఆ గుడికి అడుగు పెడితేనే ఒక కళ వచ్చింది ఫ్రెండ్స్. ఆ దుర్గామాత అంతా చూడండి ఫ్రెండ్స్, ఆ డిస్టేషన్ ఎంత ఉంది. జై భవాని జై భవాని జై జై భవాని అంటారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ దుర్గామాత విగ్రహం ఎలా ఉందో నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అబ్బా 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 అబ్బా, లైటింగ్ పోగత చూడండి దేవత. జై భవాని జై జై భవాని అంటారు ఫ్రెండ్స్. ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ దుర్గామాత విగ్రహం చూడండి, ఎంత లైట్ ఫోకస్కి ఎంత అందంగా అద్భుతంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. దేవతగా ఒక కళ, ఒక నిజ స్వరూపం ఎలా ఉందో అలా నాకు కొడుతుంది. మీకు ఎలా అనిపిస్తుంది ఫ్రెండ్స్? జై భవాని జై జై భవాని. హలో హాయ్ ఫ్రెండ్స్, జై భవాని జై జై భవాని. దుర్గామాత అంటే ఇలా ఉండాలి ఫ్రెండ్స్. అది చేసిన లైటింగ్ ఫోకస్ చూడండి ఫ్రెండ్స్. పైన అది అంత లైటింగ్ ఎలా ఉందో, లైటింగ్ ఎలా కొడుతుందో చూడండి ఫ్రెండ్స్. హాయ్ హలో, బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ దుర్గామాత విగ్రహం బాగుంది నాకు అయితే. అబ్బబ్బబ్బా, జై భవాని జై జై భవాని. అమ్మవారి చూస్తుంటేనే అంత కళ. 9 రోజులు 9 11 రోజులు నిలబెడుతున్నారు అమ్మవారిని. చూడండి ఫ్రెండ్స్, ఈ కొన నుంచి లైట్ ఫోకస్ అబ్బా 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 అబ్బబ్బా కళ్ళ సమ్మరం కొడుతుంది ఫ్రెండ్స్. జై భవాని జై జై భవాని.
హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? జై భవాని జై జై భవాని జై భవాని జై జై భవాని. అమ్మవారు ఎలా ఉన్నారు? విజయవాడ అమ్మవారు ఎలా ఉండదు, ఇక్కడ కూడా అలా ఉందో చూడండి ఫ్రెండ్స్. విజయవాడ అమ్మవారు అంటే ముక్కు పుడక కనకదుర్గ అంటే ఎంత ఉందో ఇక్కడ కూడా అమ్మవారి భవాని చూడండి ఫ్రెండ్స్. దసరా పెద్దరామ రోజు పెడతారు, ఇక్కడ బతుకమ్మ రోజు పెడతారు. ఈ దేవాలయంలోనికి ప్రవేశించే ప్రతి స్వాగతం సుస్వాగతం ఉన్నారు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జై భవాని జై జై భవాని చూడండి ఫ్రెండ్స్. అబ్బా అబ్బా అబ్బా, లైట్ ఫోకస్ భవాని చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే కళ్ళ సంబూరం ఉంది. జై భవాని జై జై భవాని. అబ్బా చూడండి ఫ్రెండ్స్, నైట్ చాలా విగ్రహాలు చూడండి ఫ్రెండ్స్, లైట్ ఫోకస్ ఎలా ఉంది చూడు. హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నా, మీరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఆ గుడి ముందల డిసెషన్ ఎలా ఉంది, నాకు అది నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. అబ్బా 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 చూడండి ఫ్రెండ్స్, లైట్ ఫోకస్ అంతా ఇక్కడ చూడు, దుర్మాత ఎలా ఉందో, రిజల్ట్ ఎలా ఉంది, ఆ గుడి మొత్తం కట్టినట్టే లేదు, ఎన్నడో వెంకటికి కట్టినట్టు ఉంది కదా ఫ్రెండ్స్.